దైవ ప్రణాళికను గుర్తించే యజమానుల యొక్క క్రమశిక్షణ కలిగిన పెంపకములో రాజుని మొయ్యుటకు ఈ గాడిద బంధించబడి పెంచబడుతుంది. మీరు పెంచబడుతున్నారు, కొందరు పెంచబడుతున్నారు, క్రమశిక్షణలో పెంచబడుతున్నారు. ఎందుకో తెలుసా? రాజుని మోయుటకు అర్హత కలిగి ఆయన్ని మోయుటకు సిద్ధపడటానికి మీరు పెంచబడుతున్నారు. యజమానులు అజమాయిషీ చేస్తారు. ఆ పెంచబడటం బంధించబడటం. నా ప్రశ్న, బంధించబడే అంతగా మీరు పెంచబడటానికి ఇష్టపడతారా? అయ్యా సంఘంలో మేము విశ్వాసులమే, కానీ మా సేవకులు మమ్మల్ని పెంచుతారయ్యా, క్రమశిక్షణలో పెంచుతారయ్యా, టైంకి రావాలంటారు, నమ్మకంగా ఉండాలంటారు, ఇలా ఉండాలి అలా ఉండాలంటారయ్యా, మమ్మల్ని పెంచుతున్నారయ్యా. అది అప్పుడప్పుడు కొంచెం బంధకం అనిపించినా టైంకే రావాలంటారయ్యా, రోజు ప్రార్థన చేసుకోమంటారయ్యా, రోజు ఇలా ఉండు అలా ఉండు అంటారయ్యా. కొంచెం ఇది బంధకమే అనిపించినా కొన్నాళ్ళకి నేను రాజును మోసే గాడిదనవుతానయ్యా.